మహానాడు ముగిసే రోజు Chandrababu నాయుడు గారు ఇచ్చిన ఫినిషింగ్ టచ్ అయితే అదిరిపోయింది. పరమపద సోపానం. కొంతమందికి అర్థమవుతుంది ఈ పదం, లేదు ఆయన భాషలో చెప్పాలంటే వైకుంఠపాళి అలా కూడా అంటారు. ఎందుకంటే వైకుంఠపాళి అనేది ఒక ఆట, అందులో నిచ్చెనలు ఎక్కడాలు ఉంటాయి, పావులు మింగేయడాలు ఉంటాయి, ఎక్కుతారు, పడిపోతారు, దిగేస్తారు, రకరకాలుగా ఉంటుంది. అలాంటి ఆటలు వద్దు అని చెప్తున్నారు రాజకీయాల్లో. ఇది సాధ్యం అవుతుందా? ఓకే, ఆయన చెప్పింది కరెక్టే. ఎప్పుడు ఒకలే అధికారంలో ఉండాలి అని అనుకుంటే సాధ్యం అవుతుంది. ఇప్పుడు మనం ఎప్పుడు ఇంకా ఒకటే అన్నమే తినండి అంటే మాత్రం ఎవరైనా తినగలుగుతారా? ఇంక మీరు బిర్యానీలు తినద్దు, టిఫిన్లు తినద్దు, వేరే కూరలు కూడా ఏం తినద్దు, ఓన్లీ ఒకటే అన్నం ఒకటే కూర తినండి, అలా అయితేనే బాగుంటుంది. ఒకేసారి ఒక 100 బస్తాలు బియ్యం కొన్ని ఇంట్లో పడేసుకోవచ్చు, ఒకేసారి ఒక 100 కూరగాయలు ఒక లారీ టన్నులు వేసేసుకోవచ్చు ఇంట్లో అంటే ఎవరైనా ఒప్పుకుంటారా? అలాగే అధికారం కూడా మారుతూ ఉంటుంది. ఒకటే అధికారం ఎప్పుడు కంటిన్యూ అవుతుంది? ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఉన్నారు, ఆయన 3 ఏళ్ళుగా కొనసాగుతున్నారు, 3 టర్మ్స్గా, 15 ఏళ్ల పాటు. రేపొద్దున మళ్ళీ, ఎందుకంటే అక్కడ ఆల్టర్నేటివ్ లేదు. కాంగ్రెస్ పార్టీ ఉన్నా ఆల్టర్నేటివ్గా ప్రజలు చూడట్లేదు, అంగీకరించట్లేదు. సో అలాగని చెప్పి కాంగ్రెస్ పార్టీ చేతిలో పెడితే మళ్ళీ దేశం ఏమవుతుందని ఒక భయం ఉంది ప్రజల్లో. అలాగని చెప్పి ఒక కూటమి కట్టారు వాళ్ళు కూడా. ఆ కూటమిలో కూడా వాళ్ళే సపోర్ట్ చేయలేకపోతున్నారు. రాహుల్ గాంధీగా ప్రధాని ఎన్నుకుంటామంటే ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారు? అక్కడ బయటికి వెళ్ళిపోతున్నారు. మమతా బెనర్జీ నాకు కావాలంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధానం. అక్కడ తమిళనాడు విధానం ఒక రకంగా ఉంటుంది, పశ్చిమ బెంగాల్ ఆలోచన ఒక రకంగా ఉంటుంది, ఒక్కొక్కరిది ఒక్కొక్కటి. అలాగే ఇక్కడ కూడా అంతే. కాకపోతే Chandrababu నాయుడు గారు చెప్పింది ఏంటంటే వైకుంఠపాళి మనకొద్దు, ఒకసారి ఎక్కడం మళ్ళీ పడ్డం, మళ్ళీ ఎక్కడం మళ్ళీ పడ్డం, ఇలా అయితే అభివృద్ధి సాధ్యం కాదు. 2019లో ఓడిపోయాం కాబట్టి ఎన్నో పనులు ఆగిపోయినాయి. అప్పుడు ఓడిపోకుండా ఉండుంటే, అప్పుడు గెలుచుంటే గనక ఖచ్చితంగా ఆ పనులన్నీ పూర్తయ్యాయి అనేది. ఓకే, అప్పుడు చేయలేదు, ఇప్పుడు అవకాశం ఇచ్చారు కదా, ఈ 5 ఏళ్లలో ఎంత చేస్తారో అవి చెప్పాలి. మళ్ళీ నాకు అధికారం ఇవ్వండి, అప్పుడు నేను మళ్ళీ చేస్తాను. మళ్ళీ గొడవ ఎందుకు? ఇంకా 4 ఏళ్ళ సమయం ఉంది. అప్పుడు మళ్ళీ 5 ఏళ్ళ గురించి అప్పుడు మాట్లాడుకోవాలి, లాస్ట్ సంవత్సరంలో, లాస్ట్ ఇయర్లో. ఇప్పుడు ఈ 4 ఏళ్లలో ఎన్ని చేయొచ్చు? ఎన్నైనా చేయొచ్చు తలుచుకుంటే, చేయాలని అనుకుంటే. అంతే తప్ప మళ్ళీ రేపు అధికారం కోసం ఈ 4 ఏళ్ళని తాకట్టు పెట్టాలనుకుంటే, రేపు ఈ 4 ఏళ్లలో అద్భుతంగా పనులు చేసి చూపిస్తే ఖచ్చితంగా ప్రజలే గెలిపిస్తారు. మళ్ళీ అవసరం మనది అని అనుకుంటే ప్రజలు ఎప్పుడూ కూడా అవసరం చూసే ఓటేస్తారు, అందులో నో డౌట్. ఏదో బాబు గారు చెప్పారని ఓట్లేరు, లేదంటే Jagan ఏడ్చాడని ఓట్లేరు, Jagan జైల్లో పెట్టారని బాబు గారిని జైల్లో పెట్టారని ఓట్లేరు. ప్రభుత్వాన్ని మార్చాలనుకుంటే, ఒక్కసారి అధికారం దించాలి అని అనుకుంటే, లేదు వాళ్ళకు కూడా అవకాశం ఇద్దాం అనుకుంటే ఖచ్చితంగా ప్రజలు అవకాశం ఇస్తారు, అందులో నో డౌట్. లేదు ఇదే కంటిన్యూ అవ్వాలనుకో అంతే తప్ప ఇంకా అసలు వైకుంఠపాళి వద్దు, మనకి నిచ్చెనలే తప్ప కిందకి దిగడాలు వద్దు, పడకూడదు, ఇంకా పైకి వెళ్తానే ఉండాలి, ఒకసారి ఎక్కడో మళ్ళీ పడ్డం వద్దు, ఎక్కేసి అక్కడే ఉండిపోదాం, ఇంక దిగద్దు, ఇంక వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వద్దు అంటే అప్పుడు అది నిరంకుశత్వం అంటారు దాని తర్వాత. జగన్మోహన్ రెడ్డి కూడా అలాగే అనుకుని ఉండుంటే టీడీపీ యాక్సెప్ట్ చేసి ఉండేదా, కూటమి ప్రభుత్వం యాక్సెప్ట్ చేసి ఉండేదా? కాకపోతే ఫినిషింగ్ టచ్ మాత్రం అదిరింది. ఆయన ఆలోచన కరెక్ట్, Chandrababu నాయుడు గారి ఆలోచన. రాష్ట్రం ఇప్పుడు ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి ఇది ఈ ఫార్ములా కరెక్ట్. ఎందుకంటే వేరే వాళ్ళు రాకూడదు, వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకూడదు. ఎందుకు? రాజధాని పూర్తి అవ్వాలంటే ఆయన పెట్టుకున్న ఆ డెవలప్మెంట్ కాన్సెప్ట్ అమరావతికి సంబంధించి బాబు గారు మాత్రమే చేయగలుగుతారు, బాబు గారు మాత్రమే చెయ్యాలి, వేరే వాళ్ళ వల్ల కాదు. Jagan వస్తే ఖచ్చితంగా చేయలేడు. అది కావాలి అని కోరుకుంటే ఖచ్చితంగా ఆయన అన్నట్టు వైకుంఠపాళి వద్దు, ఎక్కడం పడ్డం ఏనొద్దు, ఇంకా పైకి ఎక్కున్నారు కదా ఆయన అలాగే ఉంచేయాలి అనేది. మరి అలాగే ఉంచేస్తారు ప్రజలు, చూద్దాం.